Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil Inverters and Battery Works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి.
Darsi పట్టణంలోని కురిచేడు రోడ్డు వైపు గల జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఈ రోజు శుక్రవారం జనసేన పార్టీ నాయకులు దర్శి పట్టణ పార్టీ అధ్యక్షులు Chatarasi Kondaiah, IT wing coordinator Ulli Brahmaiah, Janasena senior నాయకులు పుప్పాల పాపారావుల ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుక కార్యక్రమం జరిగింది. త్రివర్ణ పతాకం ఎగరవేశారు. అందరికీ స్వీట్లు పంచారు. స్వాతంత్ర దినోత్సవ ప్రాధాన్యత గురించి ప్రసంగించారు. పలువురు జనసేన నాయకులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
78 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 79వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మన జనసేన పార్టీ కార్యాలయంలో జెండా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ మన సోదరి సోదరుల మన అందరినీ కోరుకోవటం ఏమనగా, మన దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగాన్ని, వైద్యం, ఆరోగ్యాన్ని అభివృద్ధి చేయాల్సిందిగా, మన భారతదేశంలో ముందుకు వెళ్ళాల్సిందిగా మనం కోరుతున్నాము. కూటమిలో భాగంగా మన రాష్ట్రంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో కూటమి బాగా అభివృద్ధి చేసి భారతదేశాన్ని డెవలప్ చేయాల్సింది కోరుతూ జై హింద్.
జై హింద్. భారతదేశ ప్రజలందరికీ 79వ శుభాకాంక్షలు. మరి ఈరోజు స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు, 78 సంవత్సరాలు పూర్తి చేసుకుని 79వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఇంకోటి ఏంటంటే, మనం ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాము, ఒక పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినాకనే ఈరోజు నిజంగా స్వాతంత్రం వచ్చిందని చెప్పుకోవాలి. మనం గోళీల మీద మోస్తున్న ప్రజలను కూడా ఈరోజు చిన్న అట్టడుగు అడవి ప్రాంతాల్లో లాంటి మన్యం ప్రాంతాలకు కూడా ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు రోడ్లు వేసి ఏమైనా ఎంతో వచ్చిందంటారు. కానీ ఒక రకంగా చెప్పుకుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సీఎం అయిన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినాకనే నిజమైన స్వతంత్రం వచ్చిందని నేను భావిస్తున్నాను. జై హింద్, జై జనసేన, జై జనసేన.